ఇక mancherial జిల్లాలో భవన నిర్మాణ ఐక్య కార్మిక సంఘాలు ర్యాలీ నిర్వహించారు. బెల్లంపల్లి తాపీ సంఘ భవనం నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి నిర్మాణాలకు ఇసుక దొరక్కపోవడంతో భవన నిర్మాణ కార్మికులు ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. స్లాట్ బుక్ చేసి డబ్బులు చెల్లించిన ఇసుక సరఫరాను చేయడంలో తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నామని తెలిపారు. ప్రభుత్వ అధికారులు వెంటనే స్పందించి ఇసుక సరఫరా చేసే 9 రంగాలకు చెందిన కార్మికులకు ఉపాధి దొరుకుతుందని తెలిపారు.
బెల్లంపల్లి పట్టణ మరియు మండలంలో గత 2 నెలలుగా ఇసుక రవాణా జరగక నిర్మాణ పనులన్నీ నిలిచిపోయినాయి. తద్వారా 9 రంగాల కార్మికులకు పని లేకుండా పోయింది. కావున అధికారులు స్పందించి ఇసుక రవాణా తక్షణమే జరగాలని 9 సంఘాలైనటువంటి మా భవన నిర్మాణ ఐక్య సంఘం కార్మికులందరము ఈరోజు శాంతియుతంగా ర్యాలీగా వచ్చి ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, మరి అలాగే మన జిల్లా కలెక్టర్ గారికి, మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి వినతి పత్రం ఇవ్వడానికి మేము వచ్చినాము. కావున మా అందరి బాధలు అర్థం చేసుకొని తక్షణమే ఇసుక రవాణా జరిగే విధంగా అనుమతులు ఇచ్చి ఆన్లైన్ ఓపెన్ చేయవలసిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం.
ఈరోజు మేము ఈ కార్యక్రమము శాంతియుత ర్యాలీ తీయడానికి కారణం ఏంటి అంటే, బెల్లంపల్లి పట్టణంలో కానీ మండలంలో కానీ గత 2 నెలల నుంచి ఇసుక రాక దాని మీద ఆధారపడి జీవించే కార్మికులు సుమారు ఒక 3000 మంది, 10 రంగాల కార్మికులు, 10 రంగాల అసోసియేషన్స్ ఉన్నాయి. ఆ అందరి కార్మికులు జీవనోపాధి కోల్పోయినాం. దీని మీద ఇసుక కోసం చూసి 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 ఒకసారి వినతి పత్రం ఆ పై అధికారులకు ఇద్దామని ఈరోజు ఈ ర్యాలీ రూపకంగా పోయి ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి ఇద్దామని మేము ఈరోజు ఈ కార్యక్రమం చేసినాం. పై అధికారులు స్పందించి త్వరలో ఇసుక పంపించి మా జీవనోపాధికి తోడ్పాటు చేయాలని, మా భుక్తికి వాళ్ళు సహకారం చేయాలని, మీకు కూడా రుణపడి ఉంటామని మా విజ్ఞప్తి.